అలాగే గౌరవనీయులు జూపూడి అన్నను కూడా పెద్దలు గౌరవనీయులు మన బుర్రా మధుసూదన్ యాదవ్ గారు ఘనంగా దుశ్శాలువతోటి సత్కరిస్తూ ఉన్నారు. వారి ఇరువురికి ధన్యవాదాలు.
పెద్దల గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు, బీసీల ఆశాజ్యోతి, బీసీల పితామహుడు, మా భీష్ముడు ఆర్ కృష్ణయ్య గారికి, పెద్దల గౌరవనీయులు అన్న మాజీ ఎమ్మెల్సీ జూపూడి గోపాల్ గారికి, వేదిక మీద ఉన్న ప్రెస్ మీట్లో ఉన్న నాయకులందరికీ, ముఖ్యంగా మీడియా సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలుపుతున్నాను. బీసీల ఐక్యంగా ఉండాలి, బీసీలందరినీ అన్ని రంగాల్లో అభివృద్ధి పరచాలి, బీసీలందరికీ రాజ్యాధికారంలో భాగస్వాములు చేయాలని చెప్పి తన జీవితాంతం బీసీల కోసం పాటుపడిన వ్యక్తి ఈ కాలంలో కృష్ణయ్య గారి. బీసీలందరూ కూడా ఎప్పటికీ జాతి అంతా కూడా వారికి రుణపడి ఉంటుంది. వారికి ముఖ్యంగా బీసీల కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బీసీల పక్షపాతిగా ఉండి బీసీలను కూడా రాజ్యాధికారంలో భాగస్వాములు చేస్తూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా రేపు జరగబోయే ఎలక్షన్లో 50% పైబడ సీట్లు ఇవ్వడం, అన్నలాంటి పెద్దలందరూ గౌరవిస్తూ రాజ్యసభ పంపించడం చూస్తుంటే ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏ విధంగా రాజ్యాంగాన్ని రాసి కలలు కన్నారో దాన్ని పుణికిపుచ్చుకున్న ముఖ్యమంత్రి గారు మాకు న్యాయం చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ లోకల్గా ముఖ్యంగా కందుకూరు కాన్స్టిట్యున్సీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మా ఎంపీ గారి మీద, ఎంపీ అభ్యర్థి గారి మీద, రాజ్యసభ సభ్యులు విజయసాయి గారి మీద ఈ మధ్య ప్రెస్ మీట్లు అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు. జిల్లా నెల్లూరులో కలపడం కానించి ఏదో పోర్టు అంటాడు, భూములు అంటాడు. అసలు ఈ జిల్లా కలపడం మీరు ఎక్కడున్నారయ్యా? ఈ జిల్లా నెల్లూరు జిల్లాలో కలిపినప్పుడు మీరు ఏ ఊర్లో ఉన్నారు, ఏ స్టేట్లో ఉన్నారు, అప్పుడు మీరు ఏమైపోయారు? ఇంత ప్రేమ నా కందుకూరు మీద ఇంత ప్రేమ ఉన్న వ్యక్తి ఇంటూరి నాగేశ్వరరావు గారు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలి. నోరు అందరికీ ఉంటుంది, అందరికీ మైకులు ఉన్నాయి, అందరికీ ఆఫీసులు ఉన్నాయి. మాట్లాడేటప్పుడు తెలుసుకొని ఎవరు చేశారు, ఇది ఎవరికి సంబంధం ఉంది, ఎవరు ఐఏఎస్ ఆఫీసరు భౌగోళికంగా ఎంపీలు దాన్ని దృష్టిలో పెట్టుకొని చేశారు. ఒక ఫార్ములా తీసుకున్నారు, ఆ ఫార్ములా ప్రకారం చేశారు. దానికి మా ఎంపీ అభ్యర్థి గారు నాగేశ్వరరావు గారికి ఏం సంబంధం ఉంది? ఆ టైంలో ఆయన వైజాగ్లో పనిచేస్తున్నాడు పార్టీ పక్షాన. అది తీసుకొచ్చి ఇక్కడ మూడేస్తాం, ఇది తీసుకెళ్ళి ఆడ మూడేస్తాం, ఏం చేస్తాం నీకే అర్థం కావట్లేదు. ఇంటూరి నాగేశ్వరరావు అయితే మా ఎంపీ అభ్యర్థి, నెల్లూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి, గౌరవ రాజ్యసభ సభ్యులు విజయసాయి గారి మీద మాట్లాడన్నీ కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచి కొంత రామారావు గారు TDP వెళ్ళాడు, TDP మళ్ళీ మనం పోటీ చేశాడు. ఆయన దేవుడయా నిన్నగా మన వెళ్ళాం నాకు సపోర్ట్ చేయని చెప్పి నాన్న లోపలైతే ఆయన నీకు సపోర్ట్ చేస్తారా? వాస్తవాలకు రా ఎక్కడన్నా అవన్నీ మనిషి లోకలు నాన్ లోకలు ఏదేదో మాట్లాడతారు. 15 రోజులు చూస్తాను నెల నుంచి మానుకో. ఎక్కడన్నా ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. మనకన్నా ఎక్కువ తెలియగలరు. మంచి ఒకటే చూస్తారు, వ్యక్తి ఎలాంటి వాళ్ళు చాలా తెలియగలరు ప్రజలు. అవి మనిషేసేసి ఎలక్షన్ ఉందని చెప్పేసి లేనిపోయి అభ్యర్థులు వేస్తూ ముందుకు పోతే మనకి నీకు ప్రజలు భారీ మూల్యం చెల్లించుకుంటావు. నీకు చెప్తారు, బుద్ధి చెప్తారు ప్రజలు.